అప్పుడు జనులు మిమ్మను శ్రమల పాలు చేస్తారు. అంతవరకైతే బాగానే ఉంది. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపేస్తారు. మీ నా మీరు నా నామము నిమిత్తం సకల జనముల చేత. ఎప్పుడు జరుగుతుంది? ప్రభు రాకడ సమీపిస్తూ ఉన్న రోజులు. ప్రభు రాకడ సమీపిస్తూ ఉన్న రోజులు. ఈ సమీపిస్తున్న ఈ రోజుల్లో జరుగుతున్న పరిస్థితులు ఏమిటంటే, క్రైస్తవులకి అనేకమైన శ్రమలు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారికి మాట్లాడాలిగా. సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారికి, ఉద్దేశించిన వాళ్ళకే అన్ని శ్రమలైతే ఇక సద్భక్తితో ఉన్న వాళ్ళకి ఇంకెన్ని శ్రమలు ఉంటాయి? సద్భక్తితో బ్రతక ఉద్దేశించిన వాళ్ళకి అన్ని శ్రమలైతే ఇక సద్భక్తితో మడిగట్టుకొని కట్టుకొని జీవించే వాళ్ళకి ఇంకెన్ని ఉంటాయి? ఉంటాయి. వీటన్నింటి మధ్యలో అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యములో ప్రవేశించాలన్న వాస్తవాన్ని మనం మర్చిపోకూడదు.